వటపత్ర సాయి అనగా మర్రి ఆకు మీద శయనించిన దేవుడు అని అర్థం. ఈ వృత్తాంతం మార్కండేయ మహర్షి చరిత్రలో ఉంటుందిలా. మార్కండేయుడు 6 మన్వంతరములు తపస్సు చేశాడు. 7వ మన్వంతరంలో ఇంద్రుడు తపస్సును చెడగొట్టడానికి అందమైన అప్సరసలను పంపిస్తాడు. వారి నాట్యం హొయలకు మార్కండేయుడు అస్సలు చెలించడు. చెలించని మార్కండేయుని చూసి శ్రీ మహావిష్ణువు ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకో అని చెప్పి అంటారు. నీ మాయను ప్రత్యక్షంగా చూడాలని ఉంది అంటూ వరాన్ని కోరుకుంటాడు మార్కండేయుడు. ఆ తర్వాత కొన్నాళ్లకు ప్రచండ గాలి, ధారాపాత వర్షము విపరీతంగా వచ్చి సముద్రాలు పొంగాయి. నీటితో సమస్తము మునిగిపోయింది. మార్కండేయుడు మోహశోకాలతో విష్ణుమాయతో నీటిపై జీవించాడు. అలా తిరుగుతున్న అతనికి ఒక చోట మర్రి ఆకుపై శయనిస్తున్న బాలుడు కనిపిస్తాడు. చేతి వేళ్లతో కాలిని పట్టుకొని నోట ఉంచుకొని చీకుతూ కనిపిస్తాడు ఆ బాలుడు. అతడే వటపత్ర సాయి. మహావిష్ణువు ఆదేశంతో మర్రి ఆకుపైనున్న వటపత్ర సాయిని కడుపులోకి వెళతాడు మార్కండేయుడు. నీట మునిగిన సమస్త భూమి ప్రాణకోటి కనిపిస్తూ ఉంటుంది. మళ్ళీ మరో చోట సృష్టి ప్రారంభం చేస్తాడని తెలుసుకుంటాడు మార్కండేయుడు. శ్రీ మహావిష్ణువు వరం ప్రకారం విష్ణుమాయను తెలుసుకుంటాడు. అప్పుడు ఈ విధంగా మార్కండేయుడి ద్వారా మనకి వటపత్ర సాయి కథ తెలుస్తుంది. జై శ్రీకృష్ణ.